ఈరోజు అయితే ఈజీగా త్వరగా అయిపోయే పన్నీర్ మ్యాగీ చూద్దాం రాండి. ముందుగా బాండీలు పెట్టుకొని దాంట్లో నూనె వేసి అది వేడెక్కాక మనం సన్నగా తరిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకొని కొంచెం ఎర్రగా వచ్చేటట్టు వేపుకోవాలి. అవి ఏగి బాగా ఎర్రగా వచ్చిన తర్వాత దాంట్లో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఎర్రగడ్డలు కూడా వేసుకొని అవి కూడా కొంచెం కచ్చా పచ్చాగా అయితే వేపుకోవాలి. అవి వేగేటప్పటికి మీలో ఎంతమందికి పన్నీర్ మ్యాగీ అంటే ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. కొంచెం నాకైతే ఇవి ఏగాయి, కచ్చా పచ్చాగా అయితే సరిపోతుంది. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ కొంచెం సాల్ట్ వేసి వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం ఎన్నైతే తీసుకుంటామో మ్యాగీలు దానికి సరిపడే అన్ని నీళ్లు పోసుకోవాలి. ఒకదానికైతే ఒక పెద్ద గ్లాస్ వాటర్ తీసుకుంటే దానికి సరిపోయే సరిపోయేంత ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటాం. నేనైతే మూడు తీసుకుంటున్నాను, అందుకని దానికి సరిపడే నీళ్ళు అయితే పోసాను. తర్వాత మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది కూడా పోసేసాను. పోసిన తర్వాత అవి బాగా తెరలనివ్వాలి. ఆ నీళ్ళని ఒకసారి కలిపెట్టుకొని తెరలనిద్దాం, మూత పెట్టేద్దాము. తెరలిన తర్వాత మనము ఇప్పుడైతే మూత తీసి ఒకసారి చూద్దాము అవి తెరలిందా లేదా అని. బాగా తెరలయ్యి మనం తీసి పెట్టుకున్న మ్యాగీ కూడా దాంట్లో వేసేసి బాగా ఉడకనివ్వాలి. వేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ మ్యాగీ అంటే మా ఇంట్లో పిల్లలకి అందరికీ ఇష్టం అండి. మేము ఎక్కువ చేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే దీంట్లో క్యారెట్ ఉంది, పన్నీర్ వేసాం మనం, చాలా టేస్ట్గా ఉంటుంది. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అయితే దాన్ని వదిలేద్దాము, బాగా ఉడికిపోతుంది. లాస్ట్లో మీకు టేస్ట్కి కావాలి అనుకుంటే ఇంకా టేస్ట్గా కొంచెం టమోటా సాస్ వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే కొంచెం ఒక స్పూన్ వేస్తున్నాను, టేబుల్ స్పూను టమోటా సాస్ వేసాను. మన మ్యాగీ అయితే రెడీ అయిపోయింది.